చాలా మందికి ఉండే సందేహం ఏంటంటే, అన్ని దేవతామూర్తులకు అభయహస్తం, వరదహస్తం ఉంటుంది. కానీ వెంకటేశ్వరునికి మాత్రం ఇలా కాక కటిహస్తం, వరదహస్తం ఉంటుంది. ఇలా ఎందుకుంటుందో తెలుసా? స్వామి భక్తులకిచ్చే సంకేతం ఏంటంటే, ఈ కటిహస్తం, దీనినే కాత్య విలంబిత హస్తముద్ర అంటారు. ఇది సరిగ్గా ఎడమ తుంటి దగ్గర అంటే మోకాలిని పట్టుకున్నట్లు ఉంటుంది. నన్ను నమ్ముకున్న వాళ్లకు సంసారం అనే భవసాగరంలో నీరు మోకాలు దాటి పైకి రానివ్వను, వాళ్ళని మునిగిపోనివ్వను అని చెప్పడానికి. వరదహస్తం చూసారా? ఇది సరిగ్గా పాదాలను చూపుతుంది. నా పాదాలను నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ భారాన్ని నేనే మోస్తాను అని చెప్పడానికి. చూడండి, ఈ హస్తాల వెనక ఎంత అర్థం ఉందో. ఇంకో రహస్యం ఏంటంటే, మనం చూసే శ్రీనివాసుడి రూపాలలో శంఖం, చక్రం స్వామివారి భుజాలపై ఉన్నట్లు ఉంటాయి. కానీ నిజమేమిటంటే స్వామివారికి రెండు హస్తాలే కాక ఇంకో రెండు హస్తాలు ఉంటాయి. అవి వెనక నుంచి శంకు చక్రాలను మోస్తూ ఉంటాయి. అవసరమైనప్పుడు ఆయుధాలను ధరించి భక్తులు.